వెనకరా.
క్లోజ్ చేసుకుంటారు, క్లోజ్ చేసుకుంటారు.
పవన్ లోగో దిగు.
ఆ వైర్లెస్ శంకర నేత్రాలయం మరియు ఇక్కడ వాలంటీర్ అంటే mega medical camp eye camp జరుగుతుంది జరుగుతుంది. ఈ కార్యక్రమం చూస్తుంటే లయన్ పిసి ఓమన్ గారు, దాస్ గారు ఇక్కడికి వచ్చినారు. అదేవిధంగా ఈ కాలనీ సంక్షేమ సంఘ అధ్యక్షులు, ఈ కాలనీ ఈ కార్యక్రమానికి పనిచేసినటువంటి వాలంటీర్స్ కూడా నమస్కారము, శుభాలు. ఒక క్యాంప్ పెట్టాలంటే అనుకున్నంత ఈజీ కాదు. దానికి చ- చాలా కష్టంతో కూడుకున్న పని అనమాట. ఆ బ్యానర్ చేయాలన్నా, లొకేషన్ చేయాలి.
కొంచెం జరగండి అన్న. అన్న, ఇటు చూడండి అన్న. అన్న, కొంచెం జరగండి ఆ, మేడం.
అరవై ఏడు.
మీరైతే రండి,
ఎవరినైనా పంపించండి.
రండి. ఎంతండి నెంబరు? సిక్స్టీ సిక్స్ కూర్చోండి. మంచిగా ఇస్తున్నారు ఆయన. మంచిగా హెల్త్ ఆయన లేదు, ఆయన మంచిగానే.
సిక్స్టీ నైన్, అరవై తొమ్మిది.
సెవెంటీ నెంబర్ డెబ్బై.
మాట్లాడు.
ఈరోజు ఈ సనత్ నగర్లో శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రి, అదేవిధంగా Sanket organisation, Lions Club of Sanath Nagar ఆధ్వర్యంలో మెగా I camp నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో ఇంతవరకు మేము మూడు వందల మందికి కంటి పరీక్షలు చేసి ఒక పదిహేను మందికి కంటి ఆపరేషన్ల నిమిత్తం సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వందల యాభై మందికి కంటి అద్దాలు కూడా మా శంకర నేత్రాలయం కంటి కంటి ఆసుపత్రి తరఫున లయన్స్ క్లబ్ సపోర్ట్తో, సంకేత్ సపోర్ట్తో అందరికీ అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే మా శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రి స్థాపించి ఇరవై ఏళ్ళు అవుతుంది. మరి ఇరవై ఏళ్ల కాలంలో మేము ముప్పై వేల మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం బెస్ట్ డాక్టర్గా, బెస్ట్ హాస్పిటల్గా అవార్డు కూడా ఇవ్వడం జరుగుతున్నది. అదే కాకుండా మూడు లక్షల మందికి ఉచితంగా కంటి అద్దాలు కూడా మా హాస్పిటల్ తరఫున ఇవ్వడం జరిగింది. మరి ఎవరైనా సరే పేదవాళ్ళు, మన సనత్ నగర్ నియోజకవర్గంలో ఉన్న పేదవాళ్ళు మా శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రికి వస్తే మరి ఉచితంగా ఆపరేషన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కంటి అద్దాలు కూడా ఎవరైతే అవసరం ఉందో వాళ్ళకు కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరి ముఖ్యంగా మరి స్వచ్ఛంద సంస్థలు, మరి పొలిటికల్ పార్టీలు కూడా ఎవరైనా సరే మీరు ఇటువంటి ఆర్గనైజేషన్ చేయండి, క్యాంపులు నిర్వహించండి, మేము అక్కడ క్యాంపు నిర్వహించి వారికి ఉచితంగా సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా మా యొక్క ముఖ్య ఉద్దేశము శంకర నేత్రాలయం కంటి ఆసుపత్రి ముఖ్య ఉద్దేశము సనత్ నగర్ నియోజకవర్గంలో అంధులు లేకుండా చేయడమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే సనత్ నగర్ నియోజకవర్గంలో అంధులు లేకుండా చేయడానికి ఇరవై చేయకుండా ఇరవై ఏళ్ళ కిందనే మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే మన ఈ ఇటువంటి క్యాంపులు నిర్వహిస్తున్నాం. లయన్స్ క్లబ్ సంకేత్.
ఓబులరెడ్డి గారు తర్వాత మురళి గారితో కూడా మాట్లాడదాం.
మీరు వదిలేండి, మీరు వదిలేండి సార్ నెంబర్.
మేము Lions Club of Hyderabad Sanath Nagar తరపున వచ్చాము. మరి ఎక్కడైనా ఏ ప్లేస్లోనైనా రవీంద్ర గౌడ్ గారు చెప్పినప్పుడు అక్కడ మేము పాల్గొనడం జరుగుతున్నది. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇదే సాగుబడితోటి పని జరుగుతున్నది. మరి సనత్ నగర్ ఇదే ఏరియాలో కానీ, మరి పక్క పక్క ఏరియాలో కానీ ఎన్నో ప్లేసుల్లో ఆయన చేసినప్పుడు మేము పాల్గొంటున్నాము. మా సనత్ నగర్ hyderabad Sanath Nagar Lions Club తరపున మేము ఈ రవీంద్ర గౌడ్ గారు ఏం తలపెట్టినా కూడా ఆయన చెప్పినట్లు అందరికీ చాలా పేరున్నటువంటి వ్యక్తి. మరి ఇదే కాకుండా మీరు ఎప్పుడు పోయినా కూడా ఆయన చూసేదానికి సిద్ధంగా ఉన్నాడు అని మేము విన్నవించుకుంటున్నాము. మరి ఈ విధంగా సాగాలని ఆయనకు చేసే సేవల్లో మేము పాల్గొంటామని మీ అందరి ముందర ప్రామిస్ చేస్తున్నాము. జై హింద్.
అదే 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 సంకేత్ ఆర్గనైజేషన్ అలాగే లయన్స్ క్లబ్ ఈ రెండు ఎన్జిఓస్ ఆధ్వర్యంలో రవీందర్ గౌడ్, డాక్టర్ రవీందర్ గౌడ్ గారిని శంకర నేత్రాలయం రవీందర్ గౌడ్ గారిని మరి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఒక I camp చేయండి సనత్ నగర్లో చాలా రోజులైందని చెప్పేసి. ఆయన డాక్టర్ గారి గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మేము ఒక్కసారి వాళ్ళని ప్రమో ఆయన పేరు ప్రమోట్ చేయంగానే ఈరోజు మీరు చూసిన వెంటనే మూడు వందల మంది గంటలోనే వచ్చి I I క్యాంప్లో పార్టిసిపేట్ చేశారు, చెకప్స్ చేయించుకుంటున్నారు. ఇంత మంచి రెస్పాన్స్ మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది డాక్టర్ గారి వలన. ఈ ఆయన డాక్టర్ గారు ఇందాక చెప్పినట్టు మూడు లక్షల అద్దాలు ఇవ్వడం అనేది ఫ్రీగా, అది కూడా అది మామూలు విషయం కాదు. ఒక మంచి సాధన, ఒక మంచి మంచి దృక్పథంతో ఉన్న మనిషి మాత్రమే చేయగలరు అట్లాంటి విషయాల్లో. ఆయన అనుకుంటే కావాలంటే ఎంతమంది ఫ్రీ ఫ్రీ కాకుండా అక్కడ ఫీజు పెట్టి తీసుకున్నా కూడా లైన్లో నిలబడి మేమందరం చేయించుకునే వాళ్ళమే ఒకప్పుడు. ఇప్పుడు ఫ్రీ I camp అనగానే ఆయన కూడా ముందుకొచ్చి నేను చేద్దాం, సనత్ నగర్లో ఎంతమందికి కావాలంటే అంతమందికి గ్లాసెస్ కావాలంటే ఫ్రీగా ఇద్దాం, సర్జరీస్ అవసరమైన వాళ్ళకి నా హాస్పిటల్లో నేను ఫ్రీగా చేస్తాను, ఒక డేట్ ఇచ్చని చెప్పేసి ఒక మంచి కమిట్మెంట్తో ముందుకొచ్చారు. ఇంత మంచి ప్రోగ్రామ్ని, ఇంత మెగా I క్యాంప్ని కండక్ట్ చేసి మా ఎన్జిఓ త్రూ మమ్మల్ని పార్టిసిపేట్ చేసి మమ్మల్ని ఒక మంచి ప్రోగ్రాంలో ఒక సేవా కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేసినందుకు డాక్టర్ రవీంద్ర గౌడ్ గారికి మనస్ఫూర్తిగా మా సంకేత్ వాళ్ళ ఆర్గనైజేషన్ తరఫున, వాలంటీర్స్ అందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మాకు సహకరించిన లయన్స్ క్లబ్ సనత్ నగర్ hyderabad మొత్తం అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.